Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ Abhayanjaneya Swamy దేవాలయంలో ప్రారంభించిన సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఈ రోజుతో 9వ రోజుకు చేరింది. అభిషేకాలు, పూజలు, హనుమాన్ చాలీసా కీర్తనతో ఆలయం మారుమోగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని మీడియా ప్రతినిధి తౌడు రామచంద్రం తెలిపారు.
లాభ ఆద సామూహిక పారాయణ సహిత యథా రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ.
తీసుకోండి, తీసుకోండి మరి మీరుంటేనే. గణపతి పంచరత్నం అందరూ చిరునవ్వుతోటి.
నతాశుభాశునాశనం నమామి తం వినాయకం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ.
నవేదరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారినిర్జరం నతామికాపదోద్ధరం.
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరం.
గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే.
స్వదం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి.
రక్ష మాం.
గణపతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష.
బుద్ధిహీనతను జానికై.
हरषि उर लाए।
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
तुम उपकार सुग्रीव
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक
जगत उजियारा।
साधु संत के तुम रखवारे।
माता।
राम रसायन तुम्हारे।
రామ లక్ష్మణ జానకి.
जय बोलो हनुमान की।
రామదూత అతులిత బలధామ అంజని
गुणी अति चातुर राम काज करिवे को आतुर।
ప్రభు చరిత్ర సునివే को రసియ, రామ లఖన సీతా మన బసియా.
वीर हरषि उर लाए।
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ।
तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरणा, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर
फल पावै।
चारों युग परताप तुम्हारा। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता।
राम रसायन तुम्हारे तनया, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
पर सिद्ध जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर
ॐ मृतवे नमः। ॐ वीरवीराय नमः। ॐ ग्रामवासाय नमः। ॐ जनाश्रयाय नमः। ॐ धनदाय नमः। ॐ निर्गुणाय नमः। ॐ आकाय नमः। ॐ वीराय नमः। ॐ निधिपतये नमः। ॐ मुने नमः।
Rama Lakshmana Janaki జై బోలో శ్రీ విశ్వదేవే నమః. ఓం శ్రీ లలితా దేవే నమః. ఓం శ్రీ
भगवान
మంగళం శ్రీరామదూతం మంగళం నిత్య జయ మంగళం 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 అంజనీ కుమార స్వామి ఆంజనేయ మంగళం బోలో.
ललिता माता के लक्ष्मी नारायण भगवान के वृंदावन बिहारी लाल के राजा रामचंद्र भगवान के कौशल्यानंद।
జై. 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 జై.